నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ దోసకాయ మటన్ కర్రీ. మరి నాన్ వెజ్ కర్రీల్లో వెజిటబుల్ ఏంటా అని చూస్తున్నారా? చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మటన్ కొంచెం తక్కువగా తెచ్చుకుంటున్నప్పుడు మనం ఇలా వెజిటబుల్స్తో కలిపి చేసుకోండి, చక్కగా మనకి కలిసి రైస్లోకి బాగా కలుస్తుంది. అంతేకాదు ఎక్కువ మంది ఉన్నప్పుడు కూడా ఇలా సూపర్గా ఉంటుంది. మరి రైస్లోకి బాగుంటుంది, అలాగే పుల్కా కాంబినేషన్స్తోనూ అలాగే బటర్ నాన్స్ కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. మరి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్తూ చూద్దాము.
ఈరోజైతే ఇక్కడ దోసకాయ అలాగే మటన్ కర్రీ కోసం అండి. నేను ఇక్కడ మటన్ అయితే నూట యాభై గ్రాములు తీసుకున్నాను. బోన్లెస్ పీసెస్ మాత్రమే తీసుకున్నానండి. ఇలా చిన్నగా మీడియం సైజుగా ముక్కలు కట్ చేసుకున్నాను. క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. దీనిలోకైతే ఒక దోసకాయ అలాగే టమాటో చిన్నది ఒకటి, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు, కొంచెం కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను, కానీ ముందుగా నేను మటన్ కొంచెంగా ఉడికించుకుంటున్నాను. ఒక గిన్నెలోకి మటన్ తీసుకున్నాను, క్లీన్ చేసిన మటన్ని. ఇందులోకి వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్, దీంతోనే కొంచెం పసుపు కారం కూడా వేసేసుకొని కలిపి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఉంచి కొంచెంగా వాటర్ కూడా కలిపేసిన తర్వాత స్టవ్ మీద ఉంచుతున్నాను. స్టవ్ మీద ఉంచి ఉడికించుకోవాలి. డైరెక్ట్గా దోసకాయలు అంటే మనకి ఎక్కువ టైం పడుతుందండి, దోసకాయ మొత్తం మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇవి ఉడికించుకోవడం వలన దోసకాయ అంతా ఉడికిన తర్వాత చివరిలో మనకి ఈ మటన్ ముక్కలు అనేది కలిపేసి రెండు మూడు నిమిషాల ఉంచితే చాలు, కర్రీ రెడీ అయిపోతుంది. ఇక్కడైతే ఇందులో కొంచెం వాటర్ కూడా వేస్తున్నాను. ఈ వాటర్ సరిపోతుంది. స్టవ్ మీద పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడైతే స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నానండి. ఇక్కడైతే నేను పది నిమిషాల పాటు ఉంచుతున్నానండి. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీస్తున్నాను నేను ఇక్కడ. పది నిమిషాల తర్వాత చూడండి, నీరంతా ఇంకిపోయింది. మటన్ ముక్క కూడా కొంచెం మెత్తబడిపోయింది. ఇంకొంచెం దోసకాయలో ఉడకాలి కాబట్టి నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తున్నాను. ఈ లోపల దోసకాయ తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. నేను ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ తీసుకున్న oil quantity three tablespoons. Oil అంతా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను ఇందులోకి. జీలకర్ర అంతా చిటపటం అనేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు సాఫ్ట్గా వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను స్టవ్ని. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అంతా సాఫ్ట్గా అయిపోయేటప్పుడే ఇందులోకి ఇంకొక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
నేను మటన్ ముక్కల్లో కొద్దిగా వేసాను కాబట్టి కూరకు తగినట్లుగా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో వేస్తున్నాను. అలాగే దోసకాయ ముక్కలు కూడా. నేనైతే గింజలతో సహా వేసుకున్నాను, మీరు గింజలు వద్దనుకుంటే తీసేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా. కారం ఆల్రెడీ మటన్లో వేసానండి. ముక్కలు కలిపిన తర్వాత చూసి దాన్ని బట్టి తగ్గితే మంట మీరు వేసుకోవచ్చు. మూత పెడుతున్నాను. లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను ఇక్కడ ఐదు నిమిషాల పాటు. మూత తీస్తున్నానండి. ఐదు నిమిషాల తర్వాత దోసకాయలో వాటర్ కూడా వచ్చేసింది చూసారా. దోసకాయ ఇక్కడ సగం వరకు ఉడికిన తర్వాత ఇందులోకి నేను మటన్ వేసేస్తున్నాను. ఇక్కడ ఉడికించిన మటన్ మొత్తం ఇందులోకి వేసేసుకుంటున్నాను. అలాగే ఇదే గిన్నెలోకి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ కూడా వేసి వేస్తున్నాను. రెగ్యులర్గా చేసుకునే నాన్ వెజ్ రెసిపీల్లో కన్నా ఇలా వెజిటబుల్స్తో ట్రై చేసి చూడండి. కారం కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే గరం మసాలా, ధనియాల పొడి. నేనైతే ఇక్కడ కొబ్బరి వేయట్లేదండి, కొబ్బరి వేస్తే టేస్ట్ మారిపోతుంది మళ్ళీ. ముక్కు మొత్తం మెత్తగా అవడం కోసం ఇంకొక హాఫ్ కప్ వరకు వాటర్ వేసి ఇక్కడ నేను ఏడు నుంచి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటున్నాను స్టవ్ని. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను మూత తీస్తున్నాను పది నిమిషాల తర్వాత. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఇంకా ఈ ఇలా ఉన్నప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం ఆరే కొద్దీ ఇంకొంచెం చిక్కబడుతుంది. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారు కదా, దోసకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.